అస్మద్గురుభ్యో నమ నమో నారాయణాయ ఓం నమ శివాయ మిత్రులందరికీ నమస్కారం భక్తిపథం సిక్స్ ఫోర్ ఫైవ్ సెవెన్ ఛానల్కు స్వాగతం కార్తీక మహాపురాణము ఇరవై ఏడవ రోజు పారాయణము త్రయోవింశాధ్యాయము విష్ణుగణాలు చెప్పిన చోళ విష్ణుదాసుల కథ అనంతరం ధర్మదత్తుడు వారిని ఓ గణాధిపతులారా జయ విజయులు వైకుంఠ విష్ణు ద్వారపాలకులని విని ఉన్నాము వారు ఎటువంటి పుణ్యం చేసుకునడం వలన విష్ణు స్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియజేయండి అని అడగడంతో ఆ గణాధిపతులు చెప్పనారంభించారు జయ విజయుల పూర్వజన్మలు తృణబిందుడి కూతురు దేవహూతి ఆమెయందు కర్ధమ ప్రజాపతి యొక్క కలడం జరగడం వలన ఇద్దరు కుమారులు కలిగారు వారిలో పెద్దవాడు జయుడు రెండో వాడు విజయుడు వాళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పరాయణులే అయ్యారు అనంతరం అష్టాక్షరీ మంత్రాన్ని జపించడం వలన వాళ్ళు విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు వేద విధులయ్యారు యజ్ఞాలు చేయించడంలో ప్రజ్ఞ గలవారుగా ప్రసిద్ధి చెందారు అందువలన మరుత్తుడనే రాజు వీరిద్దరి వద్దకు వచ్చి తన చేత యజ్ఞం చేయించవలసిందిగా వాంఛించాడు అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ మరొకరు యాజకుడుకు యాజకులుగా ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు సంతుష్టుడైన మరుత్తు వారికి అగణితమైన దక్షిణలు ఇచ్చాడు ఆ సొమ్ముతో ఈ అన్నదమ్ములు ఎవరికి వారుగా విష్ణుయజ్ఞం నిర్వర్తింపదలిచారు తదర్థంగా మరుత్తు ఇచ్చిన మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురికి తగాదాలు వచ్చాయి ఇద్దరికీ చెరిసగం అనేది జైడివాదం వాదం కాగా తనకు ఎక్కువగా వాటా కావాలని విజయుడు కోరాడు ఆ వాదోపవాద క్రోధంతో జయుడు అలిగి నువ్వు మొసలివై పొమ్మని శాపం పెట్టాడు అంతటితో జయుడు ఊరుకోక అహంకారంతో శపించిన నువ్వు సాహంకారి అయిన సామజమై పుడతావులే అని ప్రతిశాపమిచ్చాడు ఇలా పరస్పర శప్తులైన ఆ సోదరులు ఇరువురు విష్ణువార్చన చేసి ఆయనను సాక్షాత్కరింపచేసుకుని వారై తమ శాపాలను తత్పూర్వాపరాలను విన్నవించుకొని శాప విముక్తికై ఆ శ్రీహరిని ఆశ్రయించారు హే భగవాన్ నీకింతటి చేరువ భక్తులమైన మేము మొసలిగాను ఏనువుగాను పుట్టడం చాలా ఘోరమైన విషయం కనుక మా శాపాల నుంచి బంబులను మళ్ళించు అని మనవి చేశారు అందుకు మందహాసం చేస్తూ అంబుజనాభుడు జయ విజయులారా నా భక్తుల మాటలు పొల్లు పోనీయకపోవడమే విధి వాటిని అసత్యాలుగా చేసే శక్తి నాకు లేదు పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను అంబరీషుని వాక్యం ప్రకారం దశావతారాలను ధరించాను అందువలన మీరు సత్యం తప్పని వారై మీ మీ శాపాలను అనుభవించి అంత్యంలో వైకుంఠాన్ని పొందండి అని ఆదేశించడంతో తదాదేశాన్ని తిరస వహించి ఆ జయ విజయులిద్దరూ గడ్డకి నది ప్రాంతాన మకర మాతంగాలుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం కలవారై విష్ణు చింతనతోనే కాలం గడపసాగారు అలా ఉండగా ఒకనొక కార్తీక మాసం ప్రవేశించింది ఆ కార్తీక మాసంలో కార్తీక స్నానం చేయాలనే కోరికతో ఏనుగైన జయుడు గండకీ నదికి వచ్చాడు నీటిలోనికి దిగిందే తడవుగా అందులోనే మొసలిగా ఉంటున్న విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా నోట గరిచాడు విడిపించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజదేహుడైన జయుడు విష్ణువుని ప్రార్థించాడు తలచినదే తడువుగా ప్రత్యక్షమైన తార్క్షవాహనుడు తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ కరి మకరాల రెండింటినీ ఉద్ధరించి వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగించాడు తదాదిగా ఆ స్థలం హరిక్షేత్రంగా విరాజిల్లసాగింది విష్ణు ప్రయుక్త చక్రాయుధం ఒరిపిడి వలన ఆ గండకీ నదిలోని శిలలు చక్ర చిన్నాలుగా కూడుకొన్నవయ్యాయి ఓ ధర్మదత్త నీచే అడగబడిన వారైన ఓ ధర్మదత్త నీచే అడగబడిన వారైన విష్ణు ద్వారపాలకులకు జయ విజయులు వారిద్దరే అందువలన నీవు కూడా దంభమాత్సర్యాలను దిగనాడి సమదర్శనుడివై సుదర్శనాయుధుడి చరణ సేవలను ఆచరించు తులా మకరమేష సంక్రమణాలతో ప్రాతస్నానాలు ఆచరించు తులసీ వన సంరక్షణ మందు నిష్టగిన వాడివై ప్రవర్తించు గృహ బ్రాహ్మణులను విష్ణుభక్తులను సర్వదా సేవించు కొర్రధాన్యము పులికడుగు నీరు వంగ మొదలైన వాటిని విసర్జించు జన్మ ప్రభృతిగా నీవు అనుష్టిస్తూ ఉన్న ఈ కార్తీక విష్ణువ్రతం కంటే దాన తపోయజ్ఞ తీర్థాలు ఏవి కూడా గొప్పవి కావని గుర్తుంచుకో ఓ విప్రుడా దైవ ప్రీతికరమైన విష్ణువ్రతాచరణం వలన నీవు నీ పుణ్యంలో సగ భాగం అందుకొనడం వలన ఈ కలహ కూడా ధన్యులయ్యారు ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకొని పెడుతున్నాము అని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాది అతనిని పునః నియమవ్రత నిష్ఠుడిని చేసి సమేతంగా విమాన వైకుంఠానికి బయలుదేరారు నారదుడు చెబుతున్నాడు మృదురాజా అతి పురాతనమైన ఈ పుణ్యేతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందదగిన జ్ఞానాన్ని పొందుతున్నాడు త్రయవింశోధ్యాయ సమాప్త చతుర్వింశోధ్యాయ నారదుడు చెప్పినదంతా విని ఆశ్చర్యమయుడైన పృథు చక్రవర్తి హే దేవర్షి ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండకీ నదులు లాగానే గతంలో కృష్ణ సరస్వతి ఇత్యాది నదుల గురించి విన్నాను ఆ మహామహిమలన్నీ ఆ నదులకు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా విషదపరచవే అని కోరగా మరలా నారదుడు చెప్పసాగాడు శ్రద్ధగావిను విను కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం సరస్వతీ నది శుద్ధ శివ స్వరూపం వాటి సంగమ మహాత్మ్యం వర్ణించడం బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది కృష్ణా సరస్వతీ నదుల ప్రాదుర్భావం ఒకనొక చాక్షుష మన్వంతరంలో బ్రహ్మదేవుడు సహ్యపర్వత శిఖరాలపై సవనం చేసేందుకు సమాయుత్తుడ అయ్యాడు హరిహరులతో సహా సర్వదేవతలు మునుడు కూడా కలిసి ఒకనొక దైవత ముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞ దీక్ష నీయడానికి నిర్ణయించి కర్త యొక్క కళత్రమైన సరస్వతికి విష్ణుమూర్తి ద్వారా కబురు పంపారు అయినా సరస్వతి సమయానికి అక్కడకు చేరుకోలేదు దీక్షా ముహూర్తం అతిక్రమించరాదనే నియమం వలన భృగు మహర్షి హే విష్ణు సరస్వతి ఎందుకు రాలేదో తెలియదు ముహూర్తం దాటిపోతుంది ఇప్పుడేమిటి గది అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రాని పక్షంలో బ్రహ్మకు మరి ఒక భార్య అయిన గాయత్రి దీక్షాపతిగా విధించండి అని సలహా ఇచ్చాడు ఆ సలహాను శివుడు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి విధిని ఏర్పాటు ఏర్పరచాడు ఆ విధంగా ఋషులందరూ కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మకు దీక్షనియడం పూర్తి చేయగానే అక్కడ సరస్వతి చేరుకుంది తన స్థానంలో దీక్షితురాలై ఉన్న తన సవతిని గాయత్రిని చూసి మత్సరవతి అయి స్వరోవాచ అపూజ్యాయత్ర పూజ్యంతే పూజ్యాంచ్రమ త్రీని భవిష్యంతి దుర్భిక్షం మరణం భయం ఎక్కడైతే పూజార్హత లేని వారు పూజింపబడుతున్నారో మరియు పూజనీరు పూజింపబడము లేదో అక్కడ కరువు భయము మరణము అనే మూడు విపత్తులు కలుగుతాయి ఈ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవి ఉపవిష్ఠురాలైన ప్రజలకు కనిపించినటువంటి రహస్య నదీ రూపమును పొందుగాక ఓ బ్రహ్మ ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా మీరందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహా నా సింహాసనాన నాకన్నా చిన్నదానిని ఆసీనురాలిని చేశారు కనుక మీరు కూడా జడీభూత నదీ రూపాలను పొందండి అని శుభించింది ఆ సరస్వతి క్రుద్ధ వచనాలను వింటూనే చివ్వున లేచిన గాయత్రి దేవతలు వారించుతున్నా సరే వినకుండా ఈ బ్రహ్మ నీకు ఏ విధంగా భర్తయో అదే విధంగా నాకు కూడా భర్తేనని విస్మరించి అకారణంగా శమించావు గనక నువ్వు కూడా నదీ రూపాన్ని పొందు అని ప్రతిశాపం ఇచ్చింది ఈ లోపల హరిహరుల వాణిని సమీపించి మేము నదులమైనట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి కనుక అవివేక భూయిష్టమైన శాపాన్ని మళ్ళించుకోమన్నారు కానీ ఆమె వినలేదు యజ్ఞాదిలో మీరు విఘ్నేశ్వర పూజ చేయకవ పోవడం వలననే నా కోపరూపంగా యాగం విఘ్నపడి ఆగమయ్యింది పలుకుల పడతినైనా నా మాట తప్పదు మీరందరూ నదీ రూపాలను ధరించి మీ అంశలు జడత్వాన్ని వహించవలసినదే సవతలమైన నేను గాయత్రి కూడా నదులమై పశ్చిమాభిముఖంగా ప్రవహించబోతున్నాము అని చెప్పింది ఆమె మాటలు వింటూనే సకల దేవతాంశలు జడాలుగాను రూపాలు నదులుగాను పరిణమించాయి ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలినవారు ఇతరేతర నదీ రూపాలుగాను మారిపోయారు బ్రహ్మ విష్ణుమహేశ్వరుడు నరు తూర్పుముఖంగానూ వారి వారి భార్యలు నదులై పశ్చిమాభిముఖంగానూ ప్రవహించనారంభించారు గాయత్రి సరస్వతి నదీ రూపాలు సావిత్రి అనే పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి ఈ యజ్ఞంలో ప్రతిష్ఠితులైన శివకేశవులు మహాబలుడు అతిబలుడు అనే దేవతాస్వరూపులయ్యారు సర్వపాపహారిణి అయిన ఈ కృష్ణానది ప్రకర్షోత్పత్తిని భక్తితో చదివిన వినినా వినిపించిన వారి వంశమంతా కూడా నదీ దర్శన స్నాన పుణ్య ఫలవంతమై తరించిపోతుంది ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయములు సమాప్తము ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము ఓం తత్సద్ సర్వే జన సుఖినో